తెలంగాణలోని రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను గత ప్రభుత్వంలోని రైతు బంధు పథకానికి సంబంధించి ఏ రైతులైతే ఈ యొక్క రైతు బంధు పథకానికి సంబంధించి డబ్బులైతే తీసుకున్నారో అలాంటి రైతులు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అనేది రైతు భరోసా పథకానికి సంబంధించిన అలాంటి రైతులకు అనగా 3 ఎకరాల వరకు డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. కావున అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకి కొత్తగా రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్న రైతులు రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడతాయా లేదా అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్నాము, డబ్బులు అనేది ప్రభుత్వం వేయడం జరుగుతుందా లేదా అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. అలాంటి రైతులకు ఈ వీడియోలో చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మీకైతే అందజేయడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే రైతు భరోసా పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. కంపల్సరిగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా కొత్తగా దరఖాస్తు అనేది చేసుకున్న రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు, గతంలో రైతు బంధు పొందిన రైతులకు 3 ఎకరాల వరకు పంట సహాయం అయితే అందజేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. అయితే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులకు పంట సహాయం అందలేదు. దాంతో రైతులు అనేది ఆందోళన చెందుతూ ఉన్నారు. కొత్త దరఖాస్తుదారులకు పంట సహాయం అందజేస్తారా లేదా అని రైతులైతే ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాగా తాజాగా వ్యవసాయ శాఖ కీలకమైన ప్రకటన అయితే చేయడం జరిగింది. కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్న రైతులకు కూడా రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులనైతే వేస్తామనేసి తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. అయితే కొత్త దరఖాస్తుదారుల బ్యాంక్ ఖాతాలను పరిశీలిస్తున్నట్లు వ్యవసాయ శాఖ తెలపడం అయితే జరిగింది. ఎవరైతే రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్నారో వారి యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్, అదేవిధంగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది వెరిఫికేషన్ అనేది చేస్తున్నామనేసి వ్యవసాయ శాఖ అయితే చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఆయా బ్యాంకుల నుంచి క్లియరెన్స్ అనేది రాగానే అర్హులైన వారిని గుర్తించి పంట పెట్టుబడి సహాయం అందజేస్తామనేసి టీఎస్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది.
గతంలోని మాదిరిగానే ఈసారి కూడా తక్కువ విస్తీర్ణం నుంచి ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న భూములకు నిధులనైతే విడుదల చేస్తామనేసి, అదేవిధంగా కొత్త దరఖాస్తుదారులకు కూడా అదే విధంగా ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులను అనేది రిలీజ్ చేస్తామనేసి చాలా క్లియర్గా తెలంగాణ ప్రభుత్వం అనేది చెప్పడం జరుగుతుంది. రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్న రైతులు కంపల్సరిగా ఈ విషయాలు అనేది తెలుసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది డెడ్ అయిపోయి ఉంటే ప్రభుత్వం నుండి విడుదల చేసే డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడవు. కావున ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా మీరైతే చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వ పథకాల నుండి విడుదలయ్యే డబ్బులు అనేది వెంటనే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడాలంటే కంపల్సరిగా మీరు అనేది మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది లింకప్ అనేది చేసుకోవాలి. అనగా ఎన్పిఎస్ కొత్తగా రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్క దరఖాస్తుదారులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిఎస్ఐ లింకప్ అయ్యిందా లేదో మీరైతే ఒకసారి చెక్ చేసుకోవాలి. చాలామంది రైతులు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అవ్వకపోవడం వల్ల గవర్నమెంట్ పథకాల నుండి వచ్చే డబ్బులను అనేది మిస్ అవుతున్నారు. డబ్బులు అనేది పడిన తర్వాత మాకు అమౌంట్ అనేది రాలేదు, అన్ని డాక్యుమెంట్స్ అనేది క్లియర్గా ఉన్నాయి అనేసి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. కాబట్టి ఒకసారి ఓపిక్గా మీరైతే చెక్ చేసుకోండి మీ యొక్క డాక్యుమెంట్స్. సో ఫ్రెండ్స్, ఎవరైతే కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్నారో అలాంటి వారికి రైతు భరోసా పథకానికి సంబంధించిన కంప్లీట్ అమౌంట్ అనేది జమ చేస్తాము. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే రైతు భరోసా పథకానికి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసిన వెంటనే బ్యాంకుల నుండి క్లియరెన్స్ అనేది రావగానే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేస్తామనేసి టీఎస్ ప్రభుత్వం అయితే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతుకు చాలా చక్కగా ఈ వీడియోలో మీకైతే ఇన్ఫర్మేషన్ నచ్చిందనేసి నేను అనుకుంటున్నా, అదేవిధంగా అర్థమైందనేసి అనుకుంటున్నా. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి తెలంగాణ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసుకుని యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్నాం, ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతుందా లేదా అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. అలాంటి రైతులకు సపరేట్గా వీడియో అండి ఇది. కంపల్సరిగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది అయిపోయిన వెంటనే. సో ఫ్రెండ్స్, ఈ సీజన్లోనే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన కంప్లీట్ అమౌంట్ అనేది అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి అనేది జమ చేస్తామనేసి అయితే టీఎస్ సర్కార్ అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే 3 ఎకరాల వరకు రైతుల యొక్క అకౌంట్స్కి రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులనైతే తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే అర్హత పొంది ఉన్నారో, సో ఫ్రెండ్స్, అంటే లాస్ట్ టైము రైతు బంధు పథకానికి సంబంధించి డబ్బులు తీసుకున్న రైతులు ఇప్పుడైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. కంపల్సరిగా అమౌంట్ అనేది జమ అయ్యి ఉంటుంది.
తెలంగాణలోని రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను గత ప్రభుత్వంలోని రైతు బంధు పథకానికి సంబంధించి ఏ రైతులైతే ఈ యొక్క రైతు బంధు పథకానికి సంబంధించి డబ్బులైతే తీసుకున్నారో అలాంటి రైతులు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అనేది రైతు భరోసా పథకానికి సంబంధించిన అలాంటి రైతులకు అనగా 3 ఎకరాల వరకు డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. కావున అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకి కొత్తగా రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్న రైతులు రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడతాయా లేదా అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్నాము, డబ్బులు అనేది ప్రభుత్వం వేయడం జరుగుతుందా లేదా అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. అలాంటి రైతులకు ఈ వీడియోలో చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మీకైతే అందజేయడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే రైతు భరోసా పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. కంపల్సరిగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా కొత్తగా దరఖాస్తు అనేది చేసుకున్న రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు, గతంలో రైతు బంధు పొందిన రైతులకు 3 ఎకరాల వరకు పంట సహాయం అయితే అందజేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. అయితే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులకు పంట సహాయం అందలేదు. దాంతో రైతులు అనేది ఆందోళన చెందుతూ ఉన్నారు. కొత్త దరఖాస్తుదారులకు పంట సహాయం అందజేస్తారా లేదా అని రైతులైతే ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాగా తాజాగా వ్యవసాయ శాఖ కీలకమైన ప్రకటన అయితే చేయడం జరిగింది. కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్న రైతులకు కూడా రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులనైతే వేస్తామనేసి తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. అయితే కొత్త దరఖాస్తుదారుల బ్యాంక్ ఖాతాలను పరిశీలిస్తున్నట్లు వ్యవసాయ శాఖ తెలపడం అయితే జరిగింది. ఎవరైతే రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్నారో వారి యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్, అదేవిధంగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది వెరిఫికేషన్ అనేది చేస్తున్నామనేసి వ్యవసాయ శాఖ అయితే చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఆయా బ్యాంకుల నుంచి క్లియరెన్స్ అనేది రాగానే అర్హులైన వారిని గుర్తించి పంట పెట్టుబడి సహాయం అందజేస్తామనేసి టీఎస్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది.
గతంలోని మాదిరిగానే ఈసారి కూడా తక్కువ విస్తీర్ణం నుంచి ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న భూములకు నిధులనైతే విడుదల చేస్తామనేసి, అదేవిధంగా కొత్త దరఖాస్తుదారులకు కూడా అదే విధంగా ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులను అనేది రిలీజ్ చేస్తామనేసి చాలా క్లియర్గా తెలంగాణ ప్రభుత్వం అనేది చెప్పడం జరుగుతుంది. రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్న రైతులు కంపల్సరిగా ఈ విషయాలు అనేది తెలుసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది డెడ్ అయిపోయి ఉంటే ప్రభుత్వం నుండి విడుదల చేసే డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది పడవు. కావున ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా మీరైతే చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వ పథకాల నుండి విడుదలయ్యే డబ్బులు అనేది వెంటనే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడాలంటే కంపల్సరిగా మీరు అనేది మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది లింకప్ అనేది చేసుకోవాలి. అనగా ఎన్పిఎస్ కొత్తగా రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్క దరఖాస్తుదారులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిఎస్ లింకప్ అయ్యిందా లేదో మీరైతే ఒకసారి చెక్ చేసుకోవాలి. చాలామంది రైతులు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అవ్వకపోవడం వల్ల గవర్నమెంట్ పథకాల నుండి వచ్చే డబ్బులను అనేది మిస్ అవుతున్నారు. డబ్బులు అనేది పడిన తర్వాత మాకు అమౌంట్ అనేది రాలేదు, అన్ని డాక్యుమెంట్స్ అనేది క్లియర్గా ఉన్నాయి అనేసి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. కాబట్టి ఒకసారి ఓపిక్గా మీరైతే చెక్ చేసుకోండి మీ యొక్క డాక్యుమెంట్స్. సో ఫ్రెండ్స్, ఎవరైతే కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్నారో అలాంటి వారికి రైతు భరోసా పథకానికి సంబంధించిన కంప్లీట్ అమౌంట్ అనేది జమ చేస్తాము. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే రైతు భరోసా పథకానికి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసిన వెంటనే బ్యాంకుల నుండి క్లియరెన్స్ అనేది రావగానే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేస్తామనేసి టీఎస్ ప్రభుత్వం అయితే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతుకు చాలా చక్కగా ఈ వీడియోలో మీకైతే ఇన్ఫర్మేషన్ నచ్చిందనేసి నేను అనుకుంటున్నా, అదేవిధంగా అర్థమైందనేసి అనుకుంటున్నా. కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి తెలంగాణ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసుకుని యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, రైతు భరోసా పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకున్నాం, ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతుందా లేదా అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. అలాంటి రైతులకు సపరేట్గా వీడియో అండి ఇది. కంపల్సరిగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది అయిపోయిన వెంటనే. సో ఫ్రెండ్స్, ఈ సీజన్లోనే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన కంప్లీట్ అమౌంట్ అనేది అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి అనేది జమ చేస్తామనేసి అయితే టీఎస్ సర్కార్ అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే 3 ఎకరాల వరకు రైతుల యొక్క అకౌంట్స్కి రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులనైతే తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే అర్హత పొంది ఉన్నారో, సో ఫ్రెండ్స్, అంటే లాస్ట్ టైము రైతు బంధు పథకానికి సంబంధించి డబ్బులు తీసుకున్న రైతులు ఇప్పుడైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. కంపల్సరిగా అమౌంట్ అనేది జమ అయ్యి ఉంటుంది.